ఆంధ్ర ఒడిశా సరిహద్దు మల్కన్గిరి వద్ద జరిగిన ఎన్కౌంటర్లో ఏవోబీ అగ్రనేత ఉదయ్ చనిపోయినట్లు తెలుస్తోంది. ఉదయ్ దళ సభ్యులంతా చనిపోయినట్లుగా భావిస్తున్నారు. సెంట్రల్ కమిటీ సభ్యుడు కిషోర్ తప్పించుకున్నట్లు సమాచారం. మరో ఇద్దరు సీనియర్ లీడర్లు కూడా చనిపోయినట్లుగా తెలుస్తోంది. మృతుల సంఖ్య మరింతగా పెరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. పంతొమ్మిది మంది చనిపోయినట్లుగా ఇప్పటి వరకు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు పోలీసులు. మరోవైపు చనిపోయిన వారిలో గిరిజనులు కూడా ఉండొచ్చని అనుమానిస్తున్నారు. ఏఓబీలో ఎన్కౌంటర్ జరిగినట్లు ఏపీ డీజీపీ సాంబశివరావు కూడా ఖరారు చేశారు. ఘటనా ప్రాంతానికి వెళ్లేందుకు తాము ప్రయత్నిస్తున్నట్లుగా చెప్పారు. ప్రస్తుతం ఏఓబీలో ఇంకా కూంబింగ్ కొనసాగుతూనే ఉంది. బూసుపట్టు ప్రాంతంలో గాలింపులు కొనసాగిస్తున్నాయి బలగాలు. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం విజయనగరం నుంచి మా ప్రతినిధి కోటి అందిస్తారు. కోటి, చెప్పండి, ప్రస్తుతం ఏఓబీలో పరిస్థితి ఏ విధంగా ఉంది? ఎప్పటిలోగా డెడ్ బాడీలను తరలించే ఛాన్స్ ఉంది?
ప్రతిభ, ఏఓబీలో పరిస్థితి నివురు కప్పిన నిప్పులా ఉంది. నిన్న జరిగిన ప్లేనరీ పక్కా సమాచారంతో పోలీసులు దాడి జరపడంతో పెద్ద ఎత్తున మావోయిస్టులు మృతి చెందడం జరిగింది. ఇప్పుడే అందిన సమాచారం ప్రకారం ఇరవై మూడు మంది వరకు చనిపోయినట్లుగా తెలుస్తుంది. అయితే డెడ్ బాడీలు ఇంకా బయటికి రావడానికి టైం పడుతుంది. ఈ రోజు సాయంత్రానికి డెడ్ బాడీలన్నీ బయటకు తీసుకొస్తే ఆ పంచనామా అదంతా కార్యక్రమం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి హెలికాప్టర్ ద్వారా విశాఖపట్నానికి తీసుకెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. ఘటనా స్థలంలో ఇద్దరు జవాన్లకి జరిగిన గాయాలకి వాళ్ళకి ప్రాథమిక చికిత్స కోసం దగ్గరలో ఉన్న పిహెచ్సికి తరలించడం జరిగింది. అయితే ఈ పరిస్థితుల్లో అయితే ఆ ప్రాంతం అంతా కూడాను కనిపిస్తుంది. ప్లేనరీలో అయితే గిరిజనులు ఉన్నట్లు సమాచారం అయితే పక్కగా లేకపోయినప్పటికీ సెంట్రల్ కమిటీ సభ్యులు, అదేవిధంగా ఏఓబీలో ఉన్నటువంటి కీలక నేతలందరూ కూడా ప్లేనరీలో అయితే సమావేశం అయ్యారు. ఆ నేపథ్యంలోనే ఏఓబీలో ఉన్నటువంటి కీలక నేతలు చనిపోయినట్లుగా మనకి సమాచారం ఉంది. ఎందుకంటే ఏకే ఫార్టీ సెవెన్ వాడే ఎపనాడే అంత స్థాయి ఉన్న నాయకులు అంటే వాళ్ళు అగ్రనాయకులు అయితే సహజంగా ఏకే ఫార్టీ సెవెన్ వాడతారు. ఆ నేపథ్యంలో ఏకే ఫార్టీ సెవెన్ కూడా పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని దీన్ని బట్టి చూస్తే పెద్ద ఎత్తున వ్యూహాత్మకంగా జరుగుతున్న ఈ ప్లేనరీ పోలీసులు జరిపిన దాడిలో మావోయిస్టులు చెప్పవచ్చు. గత కొన్నాళ్ళు ఏఓబీలో యాక్టివిటీస్ కూడా బాగా తగ్గినాయి మావోయిస్టులు. ఈ ఏఓబీలో ప్రస్తుతానికైతే యాక్టివిటీస్ తగ్గిన నేపథ్యంలో ఎలాగైనా సరే ఈ ఏఓబీలో తమ ఉనికి పెంచుకోవాలి, తమ యాక్టివిటీస్ ద్వారా ముందుకెళ్లాలి అనే ఉద్దేశంతో రిక్రూట్మెంట్స్ కోసమే ప్లేనరీ సమావేశం పెట్టినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ జరిగిన ఇప్పటి వరకు జరిగిన ఇరవై మూడు మంది మావోయిస్టులు అయితే కీలక నేతలే ఉన్నారు. వాళ్ళు డెడ్ బాడీలు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ పేర్లు ఏమి కూడా తెలిసే అవకాశం అయితే కనిపించట్లేదు. ప్రస్తుతానికైతే అక్కడికి ఉన్నతాధికారులు కూడా చేరుకున్నారు. పోలీసు బలగాలు కూడా పెద్ద ఎత్తున చేరుకున్నారు. హెలికాప్టర్ కూడా మృతదేహాలు తరలించేందుకు హెలికాప్టర్ కూడా సిద్ధం చేశారు. రెవెన్యూ అధికారులతోటి అధికారికంగా ధృవీకరించే పరిస్థితి కనిపించట్లేదు.
అయితే కోటి, ఎంతమంది పోలీసులు ఈ జాయింట్ ఆపరేషన్ లో పాల్గొన్నారు? అలాగే వారు చెప్తున్న సమాచారం ప్రకారం అసలు ఎంతమంది మావోయిస్టులు ప్లీనరీ సమావేశాలకు హాజరై ఉండొచ్చు అనుకుంటున్నారు?
మావోయిస్టు ప్లేనరీకి అయితే ఏఓబీలో ఉన్నటువంటి సుమారు యాభై మందికి పైగా మావోయిస్టులే హాజరయ్యారు. అందులో స్టేట్ కమిటీ సభ్యులు, సెంట్రల్ కమిటీ సభ్యులు, అలానే ఏఓబీ బోర్డర్ అగ్రనాయకులు కూడా ఆ ప్లేనరీలో ఉన్నారు. ఈ సమాచారం తెలుసుకున్న సుమారు రెండు వందల మంది వరకు బలగాలు ఒకే ఏకదా ఏకకాలంలో దాడులు చేయడం జరిగింది. వాళ్ళు తేరుకునే లోపే పోలీసులు కాల్పులు జరగడంతో ఇటు పోలీసులకు ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోగా మావోయిస్టులు పెద్ద ఎత్తున మృతి చెందడం జరిగింది. ఎందుకంటే ఇది పక్కా సమాచారంతో చుట్టుముట్టి వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది పోలీసులు. ఈ నేపథ్యంలోనే పోలీసులకైతే ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. స్వల్ప గాయాలు ఇతర కానిస్టేబుల్ కూడా జరిగినాయి. అయితే ఇరవై మూడు మంది వరకు చనిపోయారు. ఇంకా బయటికి ఎంతమంది వస్తారు ఏంటి అనేది ఇంకా అధికారికంగా తెలియాల్సి ఉంది. ఇంకా ఎక్కువగా చనిపోయి ఉండొచ్చనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఈ జరిగిన పరిణామంపై చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న గిరిజనులు అయితే భయాందోళనలో ఉన్నారు. ఎందుకంటే ఇరవై మూడు మంది మావోయిస్టులు చనిపోతున్నది ఈ చాలా పెద్ద ఇష్యూ. ఈ నేపథ్యంలో మావోయిస్టులు ఇంకేదైనా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారా, లేకపోతే ఈ పోలీసులు జరుపుతున్న కూమింగ్ కానీ ఇంకా పూర్తిగా జల్లెడపడతారు ఆ ప్రాంతం అంతా కూడా. ఏఓపీలో జల్లెడ పడుతున్న కార్యక్రమం నేపథ్యంలో గిరిజనులు అయితే భయాందోళన కనిపిస్తున్నట్టు మనకి ఉంది Pratibha.
Right, thank you Koti. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ వైట్ల అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రమేష్, చెప్పండి, ఎన్కౌంటర్ లో ఇప్పటి వరకు ఇరవై మూడు మంది చనిపోయినట్లుగా సమాచారం అందుతూ ఉంది. పోలీస్ శాఖ నుంచి ఏదైనా అధికారిక ప్రకటన ఏమైనా వచ్చిందా?
ఎన్కౌంటర్ ప్రాంతం నుంచి ఇప్పటివరకు తాము పద్దెనిమిది మంది డెడ్ బాడీ మాత్రం రికవర్ చేశామని చెప్పి ఇప్పటివరకు పోలీసు అధికారులు అధికారికంగా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి డీజీపీ సాంబశివరావు కూడా అధికారికంగా సమాచారం ఇచ్చారు. అయితే మల్కాన్గిరికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న పూసపట్టు అనే గ్రామంలో ఎన్కౌంటర్ జరిగింది. నిన్నటి నుంచి కూడా గ్రామంలో పెద్ద ఎత్తున మావోయిస్టుల కదలికలు ఉన్నాయన్న నేపథ్యంలో సమాచారం నేపథ్యంలో తాము నిన్నటి నుంచి కూడా కూపింగ్ ఆపరేషన్ చేపట్టాము. గ్రేహౌండ్స్ దళాలతో పాటు అటు విజయనగరం అటు విజయనగరం వైజాగ్ చెందిన పోలీసు అధికారులు కలిసి పెద్ద ఎత్తున గాలింపు చర్యలు చేపట్టాం. గాలింపు చర్యల సందర్భంగా ఇవాళ ఉదయం సమయంలో పోలీసులపైన కాల్పులు జరిపిన నేపథ్యంలో తాము ఎదురు కాల్పులు జరగడంతో మొత్తం పద్దెనిమిది మంది అక్కడికక్కడ చనిపోయినట్లుగా తాము సమాచారం వస్తుందని చెప్పి డీజీపీ సాంబశివరావు అధికారికంగా చెప్తున్నారు. అయితే మరోవైపు అక్కడ స్థానికుల నుంచి వచ్చిన సమాచారం ప్రకారం చూస్తే మొత్తం ఇరవై మూడు మంది వరకు చనిపోయి ఉండొచ్చు అని చెప్పి అటు గిరిజనులు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఎవరి అధికారికంగా మాత్రం పద్దెనిమిది మంది అని చెప్తున్నారు. అయితే దీంట్లో ఇప్పటివరకు మావోయిస్ట్ అగ్రనేతల్లో ఒకరైన గణేష్ ఆ సంఘటన స్థలం నుంచి తప్పించుకున్నట్టుగా ఖచ్చితమైన సమాచారం వస్తుంది. అయితే ఆ దీంతో పాటుగా ఉదయ్ ఏదైతే ఏఓబి ఒక దళానికి ఒక ఆ ఉదయ్ దళంగా ఉన్న ఏఓబి ఏఓబి దళానికి సంబంధించిన ఉదయ్ ఆ దళం మొత్తం కూడా పూర్తిగా మట్టు పెట్టినట్లుగా పోలీసు అధికారులు చెప్తున్నారు. అయితే ఇక్కడ ఒక చిన్నపాటి మీటింగ్ జరుగుతుంది. అటు పూసపట్టు ప్రాంతంలో ఒక చిన్నపాటి మీటింగ్ జరుగుతున్న సమాచారం మేరకు తాము గాలింపు చర్యలు చేపట్టగా అక్కడ ఎదురుకాల్పు జరిగే ఎదురుకాల్పులో మొత్తం పద్దెనిమిది మంది చనిపోయినట్టుగా చెప్తున్నారు. అయితే అక్కడ అక్కడ ఘటనా స్థలం నుంచి పెద్ద ఎత్తున ఏకే ఫార్టీ సెవెన్ కూడా స్వాధీనం చేసుకున్నామని చెప్పి అధికారులు చెప్తున్నారు. అయితే ఏకే ఫార్టీ సెవెన్ అనే వెపన్ కేవలం అగ్రనాయకులకు, మావోయిస్టులోని అగ్రనాయకులకు మాత్రమే ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ ఉంటది. మిగతా వాళ్ళకి ఎవరు కూడా ఏకే ఫార్టీ సెవెన్ మామూలుగా ఎస్ఎల్ఆర్ లో లాంటి తుపాకులు మాత్రమే ఉంటాయి. అయితే ఏకే ఫార్టీ సెవెన్ అక్కడ దొరకడంతో ఆ సంఘటన స్థలంలో పెద్ద ఎత్తున ఆ అగ్రనాయకులు ఉండే అవకాశం ఉందని చెప్పిన నేపథ్యంలో తాము ఇంకా కూపింగ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నాము అని చెప్పి అధికారులు అంటున్నారు. మరోవైపు ఘటనా స్థలం తప్పించుకున్న గణేష్ తో పాటు మిగతా ఉన్న అగ్రనాయకుల కోసం తాము అన్ని ప్రాంతాల్లో కట్టుదిట్ట ఉన్న భద్రత చేపట్టి అక్కడ గాలింపు చర్యలు చేపడుతున్నామని చెప్పి అధికారులు అంటున్నారు. ఏమైనప్పుడు కూడా ఏవోబీ ప్రాంతంలో గత కొంతకాలం నుంచి మావోయిస్టుల కదలికలు పెద్ద ఎత్తున ఉన్నాయన్న సమాచారం నిఘా వర్గాల నుంచి తమకు ఎప్పటికప్పుడు వస్తూనే ఉందని చెప్పి అటు పోలీస్ అధికారులు చెప్తున్నారు. ఈ నిఘా వర్గాల సమాచారం మేరకు తాము అన్ని చోట్లలో ఏఓబితో పాటుగా ఇటు ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కూడా తాము పూర్తి స్థాయిలో అటు గాలింపు చర్యలు చేపడుతున్న నేపథ్యంలో ఎప్పటికప్పుడు మావోయిస్టులను తరిమి కొట్టే ప్రయత్నాలు చేస్తుంటే, అయితే ఇవాళ నిన్నటి నుంచి జరుగుతున్న ఈ గాలింపు చర్యల భాగంగా ఇవాళ ఉదయం జరిగిన ఎన్కౌంటర్ లో పద్దెనిమిది మంది చనిపోయినట్టుగా చెప్తున్నారు. ఇంకా గాలింపు చర్యలు చేస్తున్నామని చెప్పి అటు అధికారులు చెప్తున్నారు.
అయితే రమేష్, మావోయిస్టులు ఎక్కడ సమావేశాలు నిర్వహించుకున్నా కూడా మూడంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుంది. మరి ఈ మూడంచెల భద్రతను దాటుకుని పోలీసులు మావోయిస్టుల వరకు వెళ్ళి ఇంత సక్సెస్ఫుల్ గా ఏ విధంగా ఆపరేషన్ చేశారంటారు?
మావోయిస్టులు ఎక్కడ సమావేశం నిర్వహించుకున్నా కూడా మూడంచెల భద్రతా వ్యవస్థ అనేది తప్పనిసరిగా ఉంటది. ముందస్తుగా ఒక పైలట్ ఉంటుంది, దాని తర్వాత మరొక భద్రతా వ్యవస్థ ఉంటుంది. కోర్టు కార్డన్ సెక్షన్ అంటే పూర్తిగా మావోయిస్టుల సమావేశం జరిగి ఏ ప్రాంతాన్ని పూర్తిగా మావోయిస్టులు మొత్తం తమ కార్డన్ చేసుకున్న ఆ ప్రాంతంలోకి ఎవరిని కూడా సామాన్యులు కావచ్చు, మిగతా ఎవరు జడ్జీలు కావచ్చు, లేకుంటే ఎవరు కూడా రాకుండా పూర్తిగా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపడితే, అయితే ఇటు మా గ్రేహౌండ్స్ దళాలు అటు పోలీసులు, ఆంధ్ర పోలీసులు పూర్తిగా ఆ ఏదైతే మావోయిస్టు సమావేశం జరుపుకుంటున్న పూసపట్టు ప్రాంతాన్ని పూర్తిగా కార్డన్ చేసి కార్డన్ చేసి చేసి అటు పూర్తిగా ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా కార్డన్ చేసి అటు ఆ పూర్తిగా ఎటు కూడా మావోయిస్టు తప్పించుకోకుండా చేసి చేసి వాళ్ళని నిర్బంధించే ప్రయత్నం చేశారు. అయితే వాళ్ళందరినీ కూడా పూర్తిగా ఎటు ఎటు కూడా బయటకు రాకుండా చేసే ప్రయత్నంలో వీళ్ళు మా పోలీసులు ముందుకెళ్తున్న తరుణంలో మావోయిస్టులు ఎదుర్కాల్సి మొదలు కావడం జరిగింది. అయితే పూర్తిగా పైన ఉన్న భద్రతా వ్యవస్థ మొదటి భద్రతా వ్యవస్థని ఒక్కసారి బ్రేక్ చేసిన తర్వాత మిగతా రెండు వ్యవస్థను కూడా ఈజీగా అటు గ్రేహౌండ్స్ దళాలు ఆ పూర్తిగా మట్టుపెట్టి లోపల వరకు వెళ్ళించడం జరిగింది. అయితే ఉదయ్ సంబంధించిన దళం అక్కడ సమావేశం వచ్చింది. దీనికి సంబంధించిన ఒక అగ్రనాయకుడు అగ్రనాయకులు కొంతమంది హాజరవుతున్నారు. ప్రధానంగా ఏఓబీలో పట్టు సాధించాలి, మళ్ళీ ఏఓబీలో తమ ప్రాబల్యం చూపెట్టాలన్న నేపథ్యంతో మావోయిస్టులు అక్కడ పెద్ద ఎత్తున సమావేశం అవుతున్నట్టుగా ఇటు గ్రేహౌండ్స్ తర్వాత అటు ఎస్ఐబీలకు ఖచ్చితమైన సమాచారం వచ్చింది. ఆ సమాచారం వరకు అటు గాలింపు చర్యలు చేపడుతున్న నేపథ్యంలో ఈ ఎన్కౌంటర్ జరిగినట్లు చెప్తున్నారు. మావోయిస్టులు ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవాలంటే ఆ సంబంధించిన ఏరియాని పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి ఆ ప్రాంతంలోకి గ్రేహౌండ్స్ దళాలు ఎప్పుడైనా కోపింగ్ చేస్తున్నాయా, గ్రేహౌండ్స్ దళాలు వచ్చి వెళ్తున్నాయా, పోలీసుల నిఘా ఏమైనా ఉందా అనే కోణంలో పూర్తి స్థాయిలో ఒక అంత సమాచారం తీసుకున్న తర్వాత కానీ అక్కడ సమావేశం ఏర్పాటు చేస్తారు. అయితే పూసపట్టు సమీప ప్రాంతంలో అటు మావోయిస్టుల మావోయిస్టులు పెద్ద ఎత్తున సమావేశం చేసుకుంటున్న సమావేశం అప్పటికే గ్రౌండ్స్ వేలాలకు ఎస్ఐబీలకు సమావేశం ఉన్నప్పటికీ ఆ దాని మేరకు ఇటు గాలింపు చర్యలు చేపట్టడంతో ఎన్కౌంటర్ జరిగినట్టు చెప్పవచ్చు.
Right, thank you Ramesh. మావోయిస్టులకు గట్టి దెబ్బ తగిలింది. ఏఓబీలో పట్టు కోసం ప్రయత్నిస్తున్న వారిపై చావు దెబ్బ కొట్టారు ఏపీ ఒడిశా పోలీసులు. ఆంధ్ర ఒడిశా బోర్డర్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. మల్కన్గిరికి పది కిలోమీటర్ల దూరంలోని బూసుపుట్టు అటవీ ప్రాంతంలో ఏపీ ఒడిశా పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన ఆపరేషన్లో పంతొమ్మిది మంది మావోయిస్టులు హతమయ్యారు. ఇద్దరు గ్రేహౌండ్స్ కానిస్టేబుళ్లకు కూడా గాయాలయ్యాయి. బూసుపుట్టు పరిసరాల్లో మావోయిస్టులు ప్లీనర్ సమావేశాలు నిర్వహిస్తున్నారనే సమాచారంతో నిన్నటి నుంచి పోలీసులు అటవీ ప్రాంతాన్ని జల్లెడ పడుతున్నారు. దీనిపై మనతో స్పందించడానికి ఏపీ డీజీపీ సాంబశివరావు గారు ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే సార్, అసలు ఎన్కౌంటర్ ఏ విధంగా జరిగింది? మృతుల సంఖ్య మీద ఇప్పటివరకు ఏదైనా క్లారిటీ వచ్చిందా?
నమస్కారం అండి. మృతుల సంఖ్య అంటే ఇది ఆంధ్ర ఒరిస్సా బార్డర్ ఏరియాలో జరిగినటువంటి సంఘటన. ఈ సంఘటనలో ప్రథమంగా మనకు వచ్చిన సమాచారం ప్రకారం పద్దెనిమిది మంది నక్సలైట్స్ చనిపోయారని, అదేవిధంగా ఒక స్పెషల్ పార్టీస్ లో ఉన్నటువంటి ఇద్దరు సీనియర్ అధికారులకి ఇంజరీస్ అయినాయని, నడవగలుగుతున్నారు కానీ బ్లడ్ బ్లడ్ కి సంబంధించి ఏమైనా ఇబ్బంది ఉంటుంది అని చెప్పని ప్రాణానికి అపాయం జరుగుతుందేమన్న ఉద్దేశంతో we have organised some choppers అనమాట, హెలికాప్టర్స్ లాంటివి. బట్ ప్రస్తుతానికి ప్రథమంగా అందిన ప్రథమ సమాచారం ప్రకారం పద్దెనిమిది నక్సలైట్స్, భారీ ఎత్తున ఆయుధ సామగ్రి ఉంది, ఒక ఏకే ఫార్టీ సెవెన్ అనండి, ఎస్ఎల్ఆర్స్ అనండి. సో ఇంకా సమాచారం రావాల్సి ఉంది. మాకు టాప్ ప్రియారిటీలు ఏంటంటే ఎవరన్నా ఇంజర్డ్ నక్సలైట్స్ ఉన్నా, ఇంజర్డ్ పోలీస్ అధికారులు ఉన్నా వాళ్ళని వెంటనే హెలికాప్టర్స్ ద్వారా సురక్షిత ప్రాంతాలకు అంటే విశాఖపట్నం తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాం. This the important. It is it so far this is available information. We are ready to share the information when more and more details come to us.
అయితే సార్, చనిపోయిన వారిలో కీలక మావోయిస్ట్ నేతలు కూడా ఉండే అవకాశం ఉంది అని అంటున్నారు. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి సార్?
ఉంటుందమ్మా, ఎందుకంటే తప్పకుండా ఇది ఏకే ఫార్టీ సెవెన్స్, నాలుగు A K forty sevens, so many S L Rs అంటే వెరీ హై ఎండ్ వెపన్స్ అని అందరికీ తెలుసు. ఏకే ఫార్టీ సెవెన్ అనేటువంటిది దేశం అందరికీ తెలుసు, చాలా హై ఎండ్ వెపన్. దీన్ని బట్టి ఏంటంటే అక్కడ అక్కడ సమావేశమైనటువంటి నక్సలైట్స్ ఏ కేడర్లో ఉంటారని మనం ఊహించుకోవచ్చు. కాకపోతే ఎంతమంది అయ్యారు, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది తప్పించుకున్నారు, ఎంతమంది ఇంజర్డ్ అనేటువంటిది పూర్తి స్థాయి సమాచారం వస్తే కానీ నేను క్లియర్ గా చెప్పలేను.
ఓకే, మొత్తానికి ఏఓబీలో మావోయిస్టులు తమ ప్రాబల్యాన్ని పెంచుకోవాలి అనుకునే ఈ సమయంలో ఏర్పాటు చేసుకున్న ఈ సమావేశాన్ని పోలీసులు చాలా చాకచక్యంగా ఛేదించి ఎంతో మంది మావోయిస్టులను మట్టుబెట్టిన సందర్భాన్ని మీరు ఏ విధంగా చూస్తారు? అసలు ఇంత సక్సెస్ఫుల్ గా ఏ విధంగా ప్లాన్ చేశారంటారు?
ఇది ముఖ్యంగా ఎప్పుడైనా కూడా ఆంధ్రప్రదేశ్ లో మా స్పెషల్ పార్టీస్ కానండి, గ్రేహౌండ్స్ కానండి, మన దేశ స్థాయిలోనే మాకు మంచి పేరుంది. ఎలీట్ ఫోర్స్ బాగా ఆపరేట్ చేస్తారు. గెరిల్లా వార్ఫేర్ ఎదుర్కోవటంలో ఇటువంటి ఫోర్స్ లేదనేది అందరికీ తెలుసు. అటువంటి ఫోర్సు, దానికి తోడు ఇంటెలిజెన్స్ రెండు తోడైతే ఎలా ఉంటుంది అనేటువంటిది. ముఖ్యంగా మనకి ఈ బాక్సైట్ మైనింగ్ ఏరియా అనండి, ఆ ఏరియాలోనే వాళ్ళ ప్రాబల్యం ఇప్పటి వరకు చూస్తున్నాం. ఇప్పుడిప్పుడే మళ్ళా మళ్ళా మొదలుపెట్టి మరలా మొదలుపెట్టి దీన్ని ఇంక్రీజ్ చేద్దాం అనుకున్నటువంటి టైంలో చక్కగా మంచి ఆపరేషన్ ద్వారా ఆ ఏరియాని రికవర్ చేసుకోగలిగాం. అదేవిధంగా మనకి కొంత చింతూరు ఏరియాలో కూడా ఉందమ్మా, ఆ ఏరియా కూడా క్లియర్ అయిపోతే బేసికలీ ఆంధ్రప్రదేశ్ లో అంటే ఈవేళ మనం ఒకేసారి మనం చేయగలమని కాదు, కానీ otherwise this is one of the very good operations where we have recovered the area from the influence of Maoist.
Sambasivarao గారు, చనిపోయిన వాళ్ళలో కొంతమంది గిరిజనులు కూడా ఉండే ఛాన్స్ ఉంది అంటున్నారు. అయితే ఎర్లీ మార్నింగ్ ఈ ఆపరేషన్ జరిగింది, ఎంతవరకు దానికి అవకాశాలు ఉండ ఉండొచ్చు అంటారు?
ఇప్పుడు నక్సలైట్ సమా సమావేశమైనప్పుడు ఎప్పుడైతే ఎదురు కాల్పులు రావో అవతల వైపు నుంచి, ఎప్పుడైతే సరెండర్ అవుతామని సిగ్నల్ వస్తుందో వెంటనే పోలీసులు కాల్పులు ఆపేస్తారు. మొన్న రీసెంట్ గా పది రోజుల కిందట పదిహేను రోజుల కిందట జరిగిన నక్సలైట్ ఎన్కౌంటర్ లో ఎప్పుడైతే ఎదురు కాల్పులు రాలేదో ఆపాము. ఇంజర్డ్ అయిన వాళ్ళని విశాఖపట్నం తీసుకొచ్చాము, వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఇచ్చాము. మా ఏఆర్ కానిస్టేబుల్స్ వాళ్ళకి బ్లడ్ బోర్డు ఇవ్వడం జరిగింది. This is the standard గా మేము పోలీసులు చేసే పని. అదే విధంగా ఇప్పుడు ఇంతమంది జమ గుమికూడారు అంటే ఎదురు కాల్పులు ఆగిపోతే వెంటనే సెల్ఫ్ డిఫెన్స్ మేము కూడా ఎక్సర్సైజ్ చేయం. అందుకని అందులో ఎవరుంటారు అనేటువంటిది, కింద వాళ్ళు ఉన్నారా, గిరిజనులు ఉన్నారా, తోటి సమాజంలో ఉన్న వాళ్ళు ఉన్నారా అనేది పూర్తిగా నక్సలైట్స్ అనేటువంటిది పూర్తిగా మాకు వస్తే గానీ మేము చెప్పలేము.
రైట్.